హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఏ ఈవేళ ఏంటంటే మష్రూమ్ మసాలా కర్రీ. ఎందుకంటే మన ఛానల్లో చూపించలేదు. నిన్న అంతర్వేది ఏకాదశికి తణుకెళ్ళాం. అమ్మ వత్త వత్త అక్కడ అమ్ముతున్నారు. తీర్థం అంటే తిరణాలు అన్నీ అమ్మేస్తున్నారు. స్వీట్ కార్న్ పొత్తులు, ఆ మష్రూమ్ ప్యాకెట్లు పట్టుకొచ్చాను. ప్యాకెట్ వచ్చి యాభై రూపాయలు అంట. సర్లే పొద్దున పండుబాబు బెండకాయ పులుసు పెట్టి పంపించేసాను. ఇప్పుడు ఇది వండుదామని చెప్పేసి రండి బంగారం. మన దాంట్లో వండలేదు, చూసుకోండి. నా స్టైల్లో నేను వండుతున్నానమ్మా. ఇందులో ఇంకేమీ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇందులో ఏమి తినం. అలాగా ఇలాగైతే ఇష్టం అనగా సాయంత్రం రొటీలో ఉంటుంది నాకు అని చెప్పేసి. అమ్మా ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది జీడిపప్పు పేస్టు, సాల్ట్. ఓకేనమ్మా. కొత్తిమీర తెస్తాను, ఫ్రిడ్జ్లో ఉంది అందాక. ఇదిగో ఇప్పుడు మనం ఉల్లిపాయ వేసుకుందాం. కొంచెం ఉల్లిపాయ గ్రేవీ అనుకో మనకి చపాతీలో బాగుంటుంది. ఆనా చపాతీలోకే అక్క తినదు, పండుబాబు తినడు, అంకులు తినరు. మన ఇంట్లో ఐదారు వర్గాలు చక్కగా నలుగురు తిన్నారనుకో బాగుంటుంది. ఇది నా మట్టికి మీకు చూపించడానికి. సాల్ట్ వేసుకుందామమ్మా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే వేసుకుందాం. ఇగో తాజాగా తణుకు పక్కనే పాలి పాల్లో తయారు చేస్తున్నారంట, పాము పెట్టారంట, అతను చెప్తున్నాడు. ఎక్కడే దొరికేస్తున్నాయమ్మా మనకి. విజయవాడ అవతల నుంచి కట్టవచ్చు, ఇప్పుడు అలా కాదు, ఇక్కడే తయారు.
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఓకే చెప్పి కొత్త ఉల్లిపాయ కదా తొందరగా మగ్గిపోతుంది. కొత్త పాయ వచ్చేసిన పాత పాయ అయిపోయింది. ఎంత పొగరుగా ఉంటున్నాయంటే అంత అలాగ ఉంటున్నాయి. ఓకేనమ్మా. ఇదిగో కారం, పసుపు, ధనియాల పౌడరు, గరం మసాలా. చూడండి ఎంత తాజాగా ఉన్నాయో. మనం తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే ఐదు రోజులు అంతేనంటమ్మా. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోద్ది అన్నమాట. వాటర్ పోసుకుందాం ఇందులో.
గ్రేవీ ఉడకాలి కదా. ఓకేనమ్మా, ఇప్పుడు వేసుకుందాం మనం. ఇగో నేను రెండు ముక్కలే కోసుకున్నాను, నాలుగు కోసుకుంటారు, రెండే కోసానమ్మా. రెండు మూడు సార్లు కొద్దిగా సాల్ట్ నీళ్ళు వేసుకుని కడుక్కుని శుభ్రంగా, అంతే. ఇది ఎలా ఉంటుందో తెలుసా? తాజా మలానే బుర్రగుంజులాగా ఉంటుంది. బుర్రగుంజు కూడా ఎగురుండి చూపిద్దాం అనుకున్నాను, కుదరలేదు ఈ సంవత్సరం. బుర్రగుంజు ఫంక్షన్లో కూడా వేస్తున్నారమ్మా. ముంజుకోళ్ళు ఒకటి, బుర్రగుంజు ఒకటి మళ్ళీ ఫేమస్ ఇప్పుడు. అది చూసారా, డబ్బాల్లో వచ్చి పెద్ద పెద్ద షాపుల్లో డిమార్ట్లో కట్టుంటే అది వేరు, ఇది ఒరిజినల్ ఇది. అది కూడా ఇప్పుడు మనం దానిపైన కొత్తిమీర వేసేసుకుందాం. కొద్దిగా దగ్గరికి వచ్చాక అప్పుడు మనం జీడిపప్పు పేస్ట్ వేసుకుందాం. ఓకేనమ్మా, జీడిపప్పు పేస్ట్ వేసుకుందాం అమ్మా. అదిగో, అందుకని జీడిపప్పు బద్దలు వేయలేదు, ఇంకా పేస్ట్ వేస్తున్నాను కాబట్టి. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే శివటం వెళ్తాం మా అమ్మగారింటికి. మేము ఏప్రిల్ నెలలో షిరిడి వెళ్దామని చెప్పి మొత్తం మా బ్యాచ్ అంతా అక్కడ ఉన్నారు. టిక్కెట్లు అంటే ఇప్పుడు అరవై రోజులకే ఇస్తున్నాడంటమ్మా. అందుకని ఎంతమంది వస్తారు ఏంటని ఆధార్ కార్డులు అయితే తెచ్చుకుని అవన్నీ కూడా తణుకెళ్ళి నెట్లో బుక్ చేసుకోవాలన్నమాట. మాకు ఈ ఏరియాకి అంతటికే తణుకు. ఎంతమంది ఏంటన్నది మరి ఆధార్ కార్డులు కదా, అరవై రోజులు ముందు తీసుకోవాలంట. అది ఇప్పుడు అందంగా వెళ్ళి అక్కడికి వెళ్ళి మా వాళ్ళందరితో మీటింగ్ వేసుకుని వస్తాం. ఒక్క నిమిషం అలాగా దగ్గరికి వచ్చేస్తుంది. ఓకేనమ్మా, దగ్గరికి వచ్చేసింది. రెండు ముక్కలు కోసేనా, ఇగో చిన్న ముక్కలు. ఇది కూడా నీరే. అది పుట్టగొడుగులంటే ఇది కూడా నీరే, ప్రకృతి తయారీ ఇది అంతే. అదిగో దగ్గరికి వచ్చేసింది. ఈ గ్రేవీ ఉంటే బాగుంటుంది, పులకాలోకి రైస్లో కూడా బాగుంటుందమ్మా. నేనైతే అన్నం చపాతీ చేయించుకు తిందామని అక్కతోను. ఓకే బంగారం, అదిగో మరి నచ్చిందని అనుకుంటున్నాను. చక్కగా ఇలా చేసుకుంది. మన వీడియోలో చేయలేదు, ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు. నేను ఇలా చేశాను కాబట్టి చూడండి, చక్కగా పూర్తిగా వీడియోలు చూడండి అమ్మా. చూడని వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఉంటారు కదా. ఏమీ లేదు, అలా లైక్ కొట్టండి రా. లైక్లు కొట్టాలి కదా మరి, మీరు లైక్లు కొడితేనే కదా నాకు. అమ్మా చక్కగా మళ్ళీ ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.